Hi friends, welcome to my channel. ఇప్పుడు మీకు చూపించబోయేది పన్నీర్ క్యాషూ నట్ ఫ్రైడ్ రైస్ అండి. ఇంట్లో వైట్ రైస్ ఉంటుంది కదా, దానితో ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసేటట్టు పిల్లలకి ఇష్టంగా బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ చేయొచ్చండి. ఈజీగా చేసేయచ్చు. ప్రాసెస్ చూడండి. నేనైతే నెయ్యి తీసుకున్నాను. నెయ్యిలో వచ్చేసి పన్నీర్ వేపాను. పన్నీర్ అనేది కొంచెం టైం పడుతుందండి వేగటానికి. చూడండి, పన్నీర్ వేపుతున్నాను. తొందరగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. పిల్లలు చాలా ఈజీగా టేస్టీగా తింటారు. ఎవ్వరూ అసలు వద్దు అన్న దీంట్లో వచ్చేసి ప్రోటీన్స్ చాలా ఉంటాయండి పన్నీర్లో, క్యాషూ నట్లో. కానీ ఈజీగా డైజెషన్ కూడా అవుతుంది. ప్రాబ్లమ్ పిల్లలకి మంచి ఫుడ్ అండి, ప్రోటీన్ ఫుడ్ బాగుంటుంది ఇది. ఇట్లా వేపుతూ ఉండాలి కదండి, కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపండి, లేకపోతే మరీ పచ్చిగా ఉంటాయండి. ముందుగా why white rice ఇంట్లో ఉన్నా పర్లేదు, లేకపోతే మిగిలిన రైస్ అయినా పర్లేదు, లేకపోతే ఇంట్లో ఉన్న రైస్ అయినా, దీనికోసం ప్రిపేర్ చేసుకున్న వైట్ రైస్ అయినా పర్లేదండి, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు మనము. ఫైవ్ మినిట్స్లో అయితే రెసిపీ అవుతుంది, అయిపోతుంది. ఇట్లా ఇట్లా వేపుకున్న తర్వాత చూడండి, పన్నీర్ వేపు టైం పడుతుంది. బ్రౌన్ కలర్, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపండి. వేపిన తర్వాత అదిగో బ్రౌన్ కలర్ వచ్చింది కదండి, అది తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇదే నెయ్యిలో వచ్చేసి నేను క్యాష్యూని కూడా వేపుతున్నాను. ఇది తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉన్నాయో చూడండి, లైక్ చేయండి. దయచేసి నా చా ఎక్కువ నా వీడియోస్ వచ్చేసి సబ్స్క్రైబర్స్ కాకుండా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వచ్చేసి క్యాష్ వేస్తున్నాను, ఇవి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పన్నీర్ దీంట్లో క్యాష్ వేస్తున్నాను. ఈ క్యాష్ కూడా లైట్ బ్రౌన్ కలర్, కొంచెం గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుతున్నాను. కొంచెం ఇవంతా మాత్రం సిమ్లో పెట్టి వేపుకోండి, కింద లేకపోతే మాడిపోతుంది. చూడండి వేపుతున్నాను. నా వీడియోస్ చూస్తున్నారు కదా, ప్లీజ్ కామెంట్ చేయండి అండి, ఎలా ఉన్నాయో చెప్పండి. నాకు ఎలా ఉన్నాయో చెప్తే కొంచెం నాకు హెల్ప్ అవుతుంది కదా. చూడండి కొంచెం వేపుతున్నాను. ఇది కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది కదా, గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు పన్నీరు క్యాష్యూని వేపాను కదండి, రెండు తీసి పక్కన పెట్టుకుంటాను. చూడండి ఇవి కొంచెం కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాత పక్కన పెట్టుకుంటాను. నా వీడియోస్ మొత్తం పూర్తి దాకా చూడండి. ఇది మేము ఇంతే కదా ఏపుతున్నది కదా, ఏపిన తర్వాత తాలింపు వేస్తామనుకో, దీంట్లో ఒక సీక్రెట్ ఉందండి. లాస్ట్ వరకు చూస్తే తప్ప మీకు ఆ సీక్రెట్ ఏంటో అర్థం కాదు. నాకు తెలిసి దీన్ని eighty five eighty eighty five percent వరకు తెలిసి ఉండదు అనుకుంటున్నాను. తెలిస్తే ఓకే క్విట్ చేయండి, తెలియని వాళ్ళ కోసం అయితే దీంట్లో అయితే ఒక సీక్రెట్ ఉంది. ఆ ఏపడము తాలింపు వేయడమే కదా అనుకుంటారు. అదే లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఆ సీక్రెట్ ఏంటంటే లాస్ట్ నేను చెప్తాను, అంటే ప్రాసెస్లో చెప్తాను ఆ సీక్రెట్ అనేది. ఇప్పుడు గోల్డ్ కలర్ వస్తుంది చూడండి, అంటే బాగా గోల్డ్ అవసరం లేదండి, లైట్గా తీసుకొని అవి కూడా పన్నీర్ అని క్యాషూ నట్ని కలిపి పక్కన పెట్టుకుంటున్నాను.
ఇంకా ఈ మిగిలిన నెయ్యిలోనే ఇది దీంట్లోనే ఇంకా తాలింపు కూడా వేసేస్తున్నాను. చూడండి, దీంట్లో తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చినాయి కదా, దాంట్లో తీసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత వచ్చేసి దీంట్లోనే జీలకర్ర జీలకర్ర చెక్క, లవంగాయి, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు పెద్దగా ఎందుకంటే అట్లా నలిపి వేస్తున్నాను, కొంచెం చిన్నదిగా అవుతుంది నలిపేస్తాను. పచ్చిమిర్చి, జీలకర్ర, చెక్క, లవంగాయి అన్నీ దీంట్లోనే వేసేస్తున్నాను. ఇవి కూడా కొంచెం నేను చెక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేపాను చూడండి. ఇవి కూడా కొంచెం లైట్గా వేగిన తరువాత లవంగాయలు కూడా వేసాను. కొంచెం మొత్తం ప్రాసెస్ అంతా సిమ్లో చేయండి, సిమ్లో చేస్తేనే బాగుంటుంది. కొంచెం వేగిన తరువాత దీంట్లో వచ్చేసి ఉల్లిపాయలు అలా కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా వేసిన తర్వాత ఉల్లిపాయలు వచ్చేసి మీరు కచ్చాపచ్చి కాకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు వేపండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఏముందిలే రైస్ కలిపిస్తామని దీంట్లో ఒక సీక్రెట్ ఉందండి, సీక్రెట్ అయితే చెప్తాను. ఉల్లిపాయలు అయితే బాగా వేపండి, పొడవుగా కట్ చేస్తేనే బాగుంటుందండి. పిల్లలు ఇట్లా ఉన్నా కూడా తింటారండి, ఏమి ప్రాబ్లం అయినా మీరు ఉల్లిపాయలు తినరేమో అలా అనుకోవద్దు. ఈ రెసిపీకి వచ్చేసి ఉల్లిపాయ కూడా టేస్ట్ వస్తుంది. లేకపోతే గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాల్సిందేనండి ఉల్లిపాయలు. ఊరక పై పైన వేపి అట్లా కాదు, గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే నేను చూసినంత వరకు చాలా వరకు సబ్స్క్రైబ్ చేయకుండానే చూసారండి. వీడియోస్ చాలా వరకు వెళ్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. మీ సబ్స్క్రైబ్ వల్ల నాకు చాలా యూజ్ అవుతుంది కదండి. ప్లీజ్ ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. మీ మీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ కన్నా అన్సబ్స్క్రైబర్సే ఎక్కువ మంది చూస్తున్నారు. చూడండి, ఇట్లా గోల్డ్ కలర్ కొంచెం బాగా వేగిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్, నేనైతే ఇంట్లో చేస్తాను అల్లం చిన్నుల పేస్ట్. ప్రజెంట్ అయితే అయిపోయింది. స్వామి ఉన్నారు కదా, ఇంకా మేము అల్లం చిన్నులపాయ వాడలేదు, అందుకని చేయలేదు ఇంట్లో. పిల్లల కోసం చేస్తున్నాను. మా చిన్న బాబు రైస్ మామూలు కర్రీ తినలేదు, అందుకని బాబు కోసం చేస్తున్నాను. ప్యాకెట్ తెప్పించి అల్లం చిన్నులపాయ పేస్ట్ చేస్తాను. తర్వాత టమాటాలు వేయండి. టమాటాలు మగ్గాలండి బాగా. టమాటాలు వేసిన తర్వాత దీంట్లోనే క్యారెట్ కూడా వేయాలి. క్యారెట్ వచ్చేసి చిన్న చిన్న ముక్కలు వేయండి, బాగా కొంచెం పెద్దవి కాకుండా చిన్న చిన్న ముక్కలు. అవి కొంచెం టమాటాలు మగ్గిన తర్వాత క్యారెట్ వేయండి.
లాస్ట్ వరకు చూడండి, నేను ఒక టిప్ చెప్తాను దీంట్లో, మీకు చాలా టేస్ట్ ఉంటుంది అది యూజ్ చేయడం వల్ల. చూడండి, క్యారెట్ చిన్న చిన్న ముక్కలు కోసి వేసాను. టమాటాను బాగా మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టే చేయండి, హైలో పెట్టకండి. టమాటాలు మగ్గిన తర్వాత కొంచెం మగ్గుతుండగా క్యారెట్ అండి. క్యారెట్ కూడా మగ్గుతున్నప్పుడు దీంట్లోకి మిగతా కొంచెం ఉంటే అది కూడా వేసేసాను, అల్లం చిన్నుల్లి పేస్ట్. చూడండి, మగ్గుతు బాగా వేపాలి. వేగిన తర్వాత ఇదిగో ఇలా వస్తుంది చూడండి. కొంచెం ఆయిల్ ఆయిల్గా బయటకు వస్తుంది కదా ఆయిల్. ఇంకొంచెం టమాటా మగ్గలేదు అనిపించింది, ఇంకొంచెం వేపుతున్నాను. అందులో కొంచెం ఉప్పు టేస్ట్ తగ్గట్టండి. ఉప్పు ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు ఉప్పు వేసుకోండి. ఉప్పు క్వాంటిటీ అంటూ ఏమీ లేదు, నేను మామూలుగా చెప్తున్నాను. కొంచెం ఉప్పు ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా. ఉప్పు ఎవరి టేస్ట్ తగ్గట్టు ఉప్పు దాంట్లో వేసుకున్నాను. మొత్తం ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ వేయాలండి. ఉప్పు వేసిన తర్వాత బాగా కలపండి. ఆయిల్ బయటికి రావాలండి. మనం చేసేటప్పుడు ఏది చేసినా ఆయిల్ అలా బయటకు వస్తేనే టేస్ట్ బాగుంటుంది. కలుపుతున్నాను బాగా, అంటే మిక్స్ అవ్వాలి కదా, మొత్తంలో కలిస్తే బాగుంటుందని. చూడండి, అంత బాగా కలిపి అంతసేపు కలపడం వల్ల ఆయిల్ చూడండి ఎలా బయటకు వస్తుందో. అలా ఆయిల్ బయటకు వస్తేనే వాటర్, టమాటాలు ఉన్నాయి కదండి, టమాటాలు మగ్గితేనే ఆయిల్ బయటకు వస్తుంది. అలా టమాటాలు బయ మగ్గిన తర్వాత ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా ఒక టిప్ చెప్తానని, దాంట్లో చూడండి రెండు టేబుల్ స్పూన్ పెరుగు వేసానండి. ఆ పెరుగు వేస్తారా, పెరుగు బాగుంటుందా అని చెప్పి అనుకోకండి. పెరుగు ఒకసారి వేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అసలు. అట్లా పెరుగు వేయడం వల్ల హోటల్ స్టైల్ అండి ఇది. ఒక్కసారి ట్రై ట్రై చేసి చూడండి. ఆ పెరుగు వేయడం వల్ల టేస్ట్ మారిపోతుంది అసలు, సూపర్ ఉంటుంది టేస్ట్, హోటల్ స్టైల్లో వచ్చేస్తుంది. అట్లా పెరుగు వేసిన తర్వాత ఆ పెరుగు మొత్తం అట్లా ఆయిల్ లిక్విడ్ లాగా వచ్చేసేయాలండి, పెరుగు పెరుగుగా ఉండకూడదు. చూడండి, పెరుగు ఇంకొంచెం పెరుగుంది చూడండి. ఇప్పుడు నేను కొంచెం ఉంచే కొన్ని దాంట్లో నుంచి ఆయిల్ వస్తుంది చూడండి, ఒక గ్రేవీ లాగా ఆయిల్ వస్తుంది. ఆ పెరుగంతా ఇంకిపోయి లోపల నుంచి ఆయిల్ రావాలి, ఆయిల్ లాగా లిక్విడ్ వస్తుంది చూసారా. అట్లా వస్తేనే టేస్ట్ వస్తుందండి. దీంట్లో నుంచి నేను ఇప్పుడు మేతి చామంతి వేస్తాను. ఇది బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది కూడా మంచి టేస్ట్ స్మెల్ వస్తుందండి అది యూజ్ చేయడం వల్ల. పుదీనా ఉంటే పుదీనా కూడా యూజ్ చేసుకోవచ్చండి ఇది, కానీ బాగా మంచి స్మెల్ వస్తుంది, హెల్త్కి కూడా మంచిదే.
చూసారా, పెరుగంతా అసలు నాకు మనకు వైట్ ఎక్కడైనా కనిపించట్లేదు కదా, వైట్ అంతా పోయి పెరుగులో నుంచి చూసారా ఆయిల్ ఎట్లా బయటకు వస్తుందో. తర్వాత ధనియాల పౌడరు, ధనియాల పౌడర్ కూడా కొంచెం వేసుకోండి, చూసి వేసుకోండి. అంటే కొంతమంది మసాలాలు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది నార్మల్గా తింటారు కదా. నేనైతే క్వాంటిటీలు అయితే చెప్పడం లేదు. ధనియాల పౌడర్ వేసుకోండి. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత రైస్ చూసుకోండి, రైస్ క్వాంటిటీ బట్టి ధనియాల పౌడర్ వేసుకోండి. బాగా తిప్పండి అనమాట, బాగా కలపండి. ముక్కలన్నిటికీ పట్టాలి కదా, ముక్కలన్నిటికీ పట్టేదాకా తిప్పండి. ముక్కలకు పట్టే ముక్కలకి పట్టింది అని అంటే మనకు కలర్ తెలిసిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్లో వేపుకున్నాం కదా పన్నీరు, క్యాషూ నట్, ఇవి కూడా కలిపి ఆ ముక్కలకి పట్టించండి. అంటే బాగా తిప్పుకోండి, ఊరక పై పైన అలా తిప్పండి. ముక్కలకి వచ్చే మసాలాలు అవన్నీ బాగా పడతాయి. తర్వాత రైస్ ఉంది కదా, మనం ఇంట్లో మిగిలిన రైస్ అయినా పర్లేదు, అప్పుడు అప్పుడు వండుకున్న రైస్ అయినా పర్లేదు, ఇలా పొడి పొడిగా చేయండి. పొడి మళ్ళీ ముద్దలుగా ఉంటే మాత్రం మసాలా పట్టదండి. ఇలా రైస్ వేసిన తర్వాత మొత్తం బాగా కలపండి. బాగా కలిపితే రైస్ రైస్ మొత్తం ఇప్పుడు మసాలా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ప్రి మసాలా మొత్తం రైస్ పట్టాలండి. రైస్కి పట్టే వరకు కలపండి. ఇలా ఈజీగా ఇది అయితే రైస్ ఉంటే మాత్రం రైస్తోనే చేసుకోవాలని అదండి. రైస్ ఇట్లా రైస్ విడిగా ఉన్నా కూడా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు పిల్లలు ఆకలి అన్నాక స్పెషల్గా చేయొచ్చు. పన్నీరు, క్యాషూ నట్, క్యాషూ నట్ ఇష్టం లేని వారు, పన్నీర్ అంటే ఇష్టం లేని వారు ఉంటారు కదండి. చాలా ఫాస్ట్గా తిన్నారు పిల్లలు, ఇష్టం లేని పిల్లలు కూడా తింటారు. టేస్ట్ అయితే మీరు నేను సీక్రెట్ చెప్పారు కదండి, పెరుగు అట్లాగా మసాలా ఆయిల్ వచ్చే వరకు ఒక్కసారి అట్లా ట్రై చేయండి. హోటల్ స్టైల్లో సూపర్ టేస్ట్ వస్తుందండి. మనం ఇంట్లోనే హోటల్లో ప్రిపేర్ చేసినట్టు చేసుకోవచ్చు పన్నీర్ క్యాషూ నట్ కర్రీ. దీంట్లో వచ్చేసి మీరు ఇంకా క్యారెట్తో పాటు ఇంకేమన్నా వెజిటబుల్స్ కావాలన్నా వేసుకోవచ్చు. నేను మసాలా ఎక్కువైంది, కొంచెం రైస్ కలిపాను. చూడండి, మా చిన్నబాబు కోసం వాడు కారం ఉంటే తినడు, అందుకని అట్లా కొంచెం ఎక్కువ కలర్ కనిపించినా కూడా తినడు. అందుకని నేను కొంచెం రైస్ కలిపాను. అన్నం సరిపోలేదు కదా అని చెప్పి మళ్ళీ కలిపాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టారంటే ఈ రైస్ని అయితే అస్సలు వదలరండి. చాలా బాగుంటుంది అసలు. పిల్లలకి స్నాక్స్గా బాగుంటుంది, లంచ్ బాక్స్ బాగుంటుంది, నైట్ డిన్నర్గా బాగుంటుంది. లాస్ట్లో అయిపోయిన తర్వాత పొయ్యి ఆపేసి రైస్ తిప్పుతా ఉండండి. పొయ్యి వెలిగించి తిప్పొద్దు, రైస్ అంతా పొయ్యి ఆపేసి తిప్పండి. తర్వాత వచ్చేసి కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసి తిప్పండి మళ్ళీ కొంచెం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఎంకరేజ్ చేయండి.